ఆర్సీటీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు కేశవ్.
దొందుపాకల పంచాయతీ సమగిరి నా కుటుంబ సభ్యులు, మన గిరిజన బిడ్డలు, ఆదివాసీ బిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా జేబీములు. మరి నేను ప్రజెంట్ సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి ఈరోజు ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల వల్ల మన అడవి హక్కుల చట్టం, పీసా చట్టం అని రద్దు చేశారు. మరి ఫారెస్ట్ కన్జర్వేషన్ రూల్ కొత్త చట్టం తీసుకొచ్చి మరి ఈ అడవులన్నీ కూడా ప్రభుత్వాలు తాకట్టు పెట్టింది. దీనివల్ల అడవుల మీద ఆధారపడి బతికే బతుకుతున్నామంటే మా గిరిజనులందరూ కూడా మరి ఈ అడవి నుంచి దూరం అయిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. గిరిజనుడికి అడవి ఆధారం, పెద్ద పెద్ద వ్యాపారాలు లేవు, పరిశ్రమలు లేవు. కాబట్టి ఈ అడవిని రక్షించుకోవాలంటే ఈ పీసా చట్టం అనేది ఇంప్లిమెంట్ జరగాలి. మరి ఈ చట్టాలు ఏ తయారవ్వాలన్నా సరే చట్టసభల్లో, అసెంబ్లీలోనే తయారవుతాయి. మరి అక్కడ మన వైపు నుంచి ఆదివాసులు అందరి తరపున ఒక గొంతు అనేది మనం అక్కడ పంపించగలిగితే ఖచ్చితంగా ఈ రద్దు చేసినట్టు చట్టాన్ని తిరిగి మళ్ళీ మనం నిర్మించ పునరుద్ధరించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అది ఈ ఒక్కసారి ఈ అవకాశం నా ఏనుగు గుర్తుపై ఓటేసి ఈ యొక్క అవకాశం నాకు కానీ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఆ చట్టాల మీద మరి నేను పూర్తిగా అవగాహన కలిగినట్టు వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా మనం ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా మనం చట్టాలను కాపాడుకోవడానికి మరి నేను కృషి చేస్తానని మీకు అందరూ తెలియపరుచుకుంటూ, నాకు మరి మీరు నా మాట కాదనకుండా వచ్చిన మీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇక్కడ అన్నదమ్ములకి, బంధువులకి అందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఉపన్యాసం ముగించుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై ఆదివాసీ.